గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హై హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వయసు ఈ మధ్య కాలంలో వయసు మళ్ళిన తర్వాత కొంచెం వయసు పైబడిన తర్వాత రెండో పెళ్లి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు చూస్తున్నాం మనం ఈ మధ్య వీడియోస్లో నాకు ఇంత ఆస్తుంది నేను ఒంటరిగా ఉన్నాను నాకు ఒక అమ్మాయి కావాలి ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న అమ్మాయి అయినా పర్లేదు నేనే మొత్తం చూసుకుంటాను నా ఆస్తులన్నీ ఇస్తాను నాకు కానీ ఒక పెళ్ళి కావాలి రెండో పెళ్లి మీద ఈ మధ్య వృద్ధాప్యంలో ఉన్న పెద్దవాళ్ళందరికీ ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పుకోవచ్చు అంటే ఎందుకని అంటే తల్లిదండ్రులు ఒంటరిగా మిగిలిపోవడం వలన లేకపోతే పిల్లలు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం వలన ఎందుకని అలాంటి అలా మారిపోతున్నారు అనుకోవచ్చు ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు మేడంతో మాట్లాడదాం హలో మ్యామ్ హలో నమస్తే మ్యామ్ నమస్తే సో పెద్దవాళ్ళు అంటే ఇంతకు ముందు మనకే కథలు చెప్తూ అంటే అమ్మమ్మలు తాతయ్యలు అయిన తర్వాత ఇంట్లో ఉన్న మనవాళ్ళకి మనవరాలకి కథలు చెప్తూ అలా కాలం వెలదీసేవారు టెంపుల్స్కి తిరుగుతూ ఇప్పుడు లేదు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు నన్ను అందరూ వదిలేశారు నా పాడికి నేనున్నాను నేను కూడా రెండో పెళ్లి చేసుకుని అనుకుంటున్నాను అనుకుంటున్నారు ఇది ఏ మంచిగా చూడొచ్చా చెడుగా చూడొచ్చా అసలు ఎలా చూడొచ్చు అంటారు నేనైతే అవసరంగా చూడొచ్చు అంటున్నా అవసరంగా చూడచ్చు చూడొచ్చు ఎందుకంటే పెళ్ళి అనేది ఒక్కొక్క వయసులో ఒక్కొక్క అవసరాన్ని తీర్చే ఒక వ్యవస్థ రైట్ ఇప్పుడు ఎంగేజ్లో ఒక రకంగా భౌతిక అవసరాలకి ఓకే అలాగే మానసిక అవసరాలకి అలాగే నెక్స్ట్ జనరేషన్ని వృద్ధి చేయడానికి అలా ముందుకెళ్తూ ఉంటుంది అలా వెళ్ళిన తర్వాత విధి వక్రించి ఓకే ఎవరికైనా భాగస్వామి ఎవరైనా చనిపోతే గనక ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అప్పుడు వాళ్ళకి చనిపోయిన వాళ్ళు ఆ రోజుతో అంతర్ధానం అయిపోతారు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళ కంపానియన్షిప్ ఏంటి ఇప్పుడు పెళ్ళి అనేది నథింగ్ బట్ కంపానియన్షిప్ ఒక తోడు తోడు నీడ మంత్రాల్లో కూడా అదే ఉంటుంది పెళ్లి మంత్రాల్లో ఓకే నీకు తోడు నీడగా ఉంటాను అని ఏడు నీతో ఉంటాను కాకపోతే అనారోగ్య కారణాల వల్ల లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ముందుగా ఒకరు సెలవు తీసుకుంటే గనక రెండో వాళ్ళకి ఒక రకంగా ఒక విధమైన వంటరితనం ఉంటది ఇప్పుడు అది మరీ ఒక డెబ్బై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పార్ట్నర్ చనిపోయారు అనుకోండి అది వేరు విషయం ఓకే కొంతమందికి నలభైల్లోనూ యాఫైల్లోనూ పార్ట్నర్స్ చనిపోతారు కరెక్ట్ చనిపోయినప్పుడు చాలామంది ఇంకో పెళ్లికి హెసిటేట్ చేస్తారు ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు ఎందుకు పెళ్లికి విముఖతగా ఉంటారు వాళ్ళు అంటే వాళ్ళకి పిల్లలు ఉంటారు ఈ వయసులో ఇంకొకరిని తీసుకుని వచ్చి జీవితంలోకి ఈ పిల్లల జీవితం ఏమవుతుంది వచ్చిన వాళ్ళు పిల్లల్ని సరిగ్గా చూసుకుంటారా చూసుకోరా ఇలాంటి రకరకాల భయాలుండి రెండో పెళ్లి మాట ఎత్తరు ఓకే అయితే పిల్లలు పెళ్ళిళ్ళు చేసేసిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎవ్వరూ కూడా ఎక్కడో ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తప్పితే మిగతా వాళ్ళు విదేశాలు వెళ్ళడం లేదు వేరే సిటీస్లో జాబులు ఉంటే ఎండిపోవటం జరుగుతుంది అప్పుడు వీళ్ళు పూర్తిగా ఒంటరి వాళ్ళు అయిపోయే పరిస్థితి ఉంటుంది ఇలా ఒంటరి వాళ్ళు అయిపోయినప్పుడు కనీసంలో కనీసం ఆడవాళ్ళకి పిల్లల పెంపకం అనే మనవాళ్ళు మనవరాళ్ళని పెంచే పెం బాధ్యత ప్ర కోసమైనా సరే వాళ్ళకు ఒక వ్యాపకం ఉంటది మగవాళ్ళ పరిస్థితి మరీ దౌర్భాగ్యం అంటే దౌర్భాగ్యం అంటే వాళ్ళది ఎందుకంటే ఒక భర్త లేకుండా ఒక భార్య బతకలేదు కానీ భార్య లేకుండా భర్త బతకలేడు ఎందుకంటే వాళ్ళకి సమాజం ఇచ్చిన అవకాశం కానీ మన సమాజమే పితృస్వామ్య భావజాలంతో ఉండే సమాజం అవటంతో ప్రతి చిన్న పనికి భార్య పైన ఆధారపడటం అనేది భర్త యొక్క సహజ లక్షణంగా ఉంటుంది ఓకే మరి ఈ పరిస్థితుల్లో ఏంటి అంటే ఒక్కసారిగా భార్య లేకపోయేసరికి అసలు ఇంట్లో ఎక్కడే ఉందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది ఇప్పుడు ఒక్కొక్కసారి చనిపోకముందు కూడా ఎవరన్నా ఒక భార్య ఏదన్నా ఫ్రెండ్స్ అందరూ కలిసి బాగా బలవంతం చేస్తే ఏదన్నా టూర్ వెళ్ళింది అనుకోండి ఒక రెండు రోజులు మూడు రోజులు ఇల్లు మేనేజ్ చేయాలి అంటే పురుషులకి చాలా కష్టంగా ఉంటుంది ఖచ్చితంగా ఎన్ని ఫోన్లు వెళ్తాయో ఏ అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది ఇదేం చెయ్యాలి ఎప్పుడేం చెయ్యాలి ఎలా చెయ్యాలి ఏంటి ఇవన్నీ మనకి మిస్టర్ పెళ్ళాం సినిమా చూస్తే కూడా మనకి రైట్ అర్థమవుతుంది కరెక్ట్ అలాగే ఆమెని ఆమెని రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంటుంది దాంట్లో ఆమెని ఆఫీస్కి వెళ్తూ చెప్తుంది అనమాట చట్టోడికి ముందు పెరుగన్నం పెట్టి తర్వాత పప్పన్నం పెట్టాలి అని ఇలాంటి వేషాలు నా దగ్గర నడవు ఎలా పెట్టాలో నాకు తెలుసు ముందు పప్పన్నమే తినాలి తర్వాతే పెరుగన్నం తినాలి అంటే వాడు నేను తిన్న పొమ్మంటాడు ఓకే అలా తినని మారని చేస్తే వాడిని ఒక బీరువా ఎక్కిస్తాడు అంటే పిల్లల్ని పెంచడం అనేది అంత ఈజీ టాస్క్ అయితే కాదు అయితే ఇక వాడు చేస్తే అల్లరి మామూలుగా ఉండదు ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఛాలెంజ్గా తీసుకుని నేనెందుకు ఇవన్నీ నిర్వర్తించలేను అనే ఒక ఛాలెంజ్ తీసుకోవడానికి మగవాళ్ళు ఇష్టపడరు రైట్ రీజన్ ఏంటి అంటే పని అనేది జెండర్ కి సంబంధించింది అనుకుంటారు చాలా మంది పనికి జెండర్ కి సంబంధమే లేదు ఇది తెలుసుకున్న మా మగపిల్లలు భవిష్యత్తులో భార్యల దగ్గర మంచి మార్కులు కొట్టేస్తారు నన్ను అడిగితే ఓకే కీచులాటలు చాలా తక్కువ వస్తాయి అందుకోసం ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచినే పిల్లల్ని జెండర్ పెంచకూడదు ఆడపిల్లైనా మగపిల్లైనా ఒకే పని చెయ్యాలి అన్నట్టు పెంచాలి ఇలా పెంచకపోవడం వల్ల ఏం జరుగుతుంది అనేది మనం చూసాము ఇప్పుడు ఒక ఒకవేళ భార్య ఊరెళ్తేనే వీళ్ళు తట్టుకోలేని వాళ్ళు నడిపించలేని వాళ్ళు ఇంటిని ఇంటిని నిర్వహించలేని వాళ్ళు అసలు హఠాత్తుగా భార్య చనిపోతే ఏం చేస్తారు ఇది క్వశ్చన్ మార్క్ అనమాట అయితే ఇలాంటి పరిస్థితుల్లో సరే పిల్లలు పెళ్లిళ్ళు అది అయిన తర్వాత ఆడ ఒకవేళ భాగస్వామి చనిపోతే ఆడవాళ్ళకంటే ఏంటి అంటే ఆడవాళ్ళని కొన్ని సినిమాల్లో కూడా చూపిస్తారు అమ్మని నేను ఉంచుకుంటా అంటే నేను ఉంచుకుంటా అంటారు ఇద్దరు కొడుకులు ఉంటే ఎందుకంటే అమ్ముంటే ఏదన్నా చేసి పెడతా ఏవో చేస్తుంది నాన్నకైతే మనమే సేవలు చేయాలి అని నాన్న వద్దు అంటారు ఇలాంటి పరిస్థితులు అన్నీ చూసేసిన తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ భార్య చనిపోయింది అనుకోండి భర్తకి అతని పరిస్థితి ఏంటి కొడుకులు తీసుకెళ్తామని అనరు ఏదో మొక్కుబడిగా అంటారు నాకు తెలిసి ఎక్కడో కొంతమంది తప్పితే భార్య చనిపోయిన తర్వాత చనిపోయిన భర్తలు నేను చాలా మందిని చూశాను ఓకే మనం తీస్తే గనక ఎక్కడైనా సరే భర్త లేని వితంతువులు మనకి చుట్టూ కనిపిస్తారు భార్య చనిపోయిన వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు ఈ ఈ ప్రాసెస్లో రెండో పెళ్లి చేసుకోవడం తప్పేంటి చేసుకోవడం తప్పు కాదు కాకపోతే అసలు విషయం ఇక్కడే ఉంది ఓకే ఇప్పుడు ఆయనకు ఒక యాభై ఏళ్ళు అనుకుందాం ఆయన చూసుకోవాల్సింది ఎవరిని ఓ నలభై ఐదు ఏళ్ళు అవినీతిని ఎవరైనా ఒక యంగ్ విడోగా విడో అయినా అవీ బాదర్ బందీలు అయినా చేసుకోవచ్చు రైట్ లేదు తనకంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పెద్దదైనా పర్వాలేదు కంపెనీషిప్ కోసం పోనీ ఆ సేవలే అనుకుందాం తప్ప ఒప్ప అనేది వేరే విషయం ఈ జెండర్ బయాసిడ్ సేవలే అనుకుందాం వాటి కోసమైనా చేసుకున్నా కానీ ఓకే దా అది ఎవరికి అభ్యంతరం కలిగించే విషయం కాదు కాకపోతే ఈ మధ్య ఒక బ్యాడ్ టెండెన్సీ వచ్చింది ఓకే ఒక అరవై ఏళ్ళ ఆయన ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఇది ఇది దుర్మార్గం ఓకే ఇలాంటివి జరగకూడదు రైట్ తనకైతే రెండో పెళ్ళి కానీ భార్యకి మట్టుకు రెండో పెళ్ళి ఉండడానికి వీల్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది ఇలా నాకు డబ్బు ఉంది కాబట్టి నేను మళ్ళీ ఒక యంగ్ గాళ్ళని పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం ఉంది చూసారా ఇది అసలు దుర్మార్గం ఓకే నేను ఇందాక చెప్పినట్టు లైఫ్ అంటే పెళ్ళి అంటే నథింగ్ బట్ కంపానియన్షిప్ సాహచర్యం ఓకే ఒక మంచి తోడు నీడ అలా ఉండాలి నీకు డబ్బులున్నా డబ్బులు లేకపోయినా నీకు ఒక సాహచర్యం అవసరం తప్పితే నీ వికృతమైన కోరికలకి నీకు డబ్బు ఉన్నాయి కాబట్టి ఒక పడిచిపెళ్ళం రావాలనుకోవడం చాలా తప్పు పైగా కొంతమంది ఏం చేస్తారంటే ఆయన చేసుకుంటే మటుకు తప్పు ఏంటి ఆడవాళ్ళు చేసుకోవద్దు అంటారు ఈ సాహచర్యం అనేది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకక్కర్లేదా అందుకని మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఈ తోడు నీడ తప్పే కాదు కాకపోతే ఒక్కటే ఈ ఉంది అనే ఒక పొగరుతోటి నేను ఒక మనిషిని కొనుక్కోగలను అనే ఒక మనస్తత్వంతో ఒక చిన్న అమ్మాయిని చేసుకోవడం అనేది మటుకు చాలా దుర్మార్గం ఇది చాలా తప్పు కూడా మీకు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చెప్తా రియల్ ఎస్టేట్లో డిఎల్ఎఫ్ అనేది చాలా పెద్ద కంపెనీ ఉంది ఇండియాలో అదే నెంబర్ వన్ రియల్ ఎస్టేట్లో అయితే డిఎల్ఎఫ్ ఆయన రియల్ ఎస్టేట్ కంపెనీలు అన్నిట్లోకి అతి ఎక్కువ ధనవంతుడైన వ్యక్తి కూడా అనమాట ఆయన సమ్సీ ఆయన పెళ్లి చేసుకున్నారు ఏజ్లో ఎయిటీస్ ఆ ప్రాంతంలో ఆయన వయసు ఎయిటీ ఉన్న టైంలో ఇంకో కామన్ పెళ్లి చేసుకున్నారు అది పెద్ద అనుకోవాల్సినంత మ్యాటర్ కాదు అయితే మరి ఆ వయసు ఆయన ఎందుకు చేసుకున్నారు పెళ్లి అంటే సాహచర్యం ఎందుకంటే పిల్లలు అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళెవరు ఈయన్ని పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళ బాధ్యతలు ఉన్నాయి వ్యాపార బాధ్యతలు కావచ్చు కుటుంబ బాధ్యతలు కావచ్చు ఈయన నేను ఒంటరిగా ఎందుకు ఉండాలి అనుకున్నారు పెళ్లి చేసుకున్నారు ఇట్లా చాలా మంది చేసుకునే వాళ్ళు ఉన్నారు కాకపోతే ఒకటే దుర్మార్గం ఆ ఏ గ్యాప్ అనేది మటుకు చాలా తప్పు అది కాకుండా కేవలం మంచి ఒక తోడు నీడ కోసం చేసుకోవడం మటుకు తప్పలేదు ఓకే ఓకే మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై